అందరికీ నమస్కారం. నందమూరి బాలకృష్ణ ఎన్బికే ఈరోజు అరవై ఐదవ పుట్టినరోజు. ఫ్యాన్స్ చాలా ఫెస్టివల్ చేసుకుంటున్నారండి. దాంతోపాటు akhanda 2 teaser కూడా రిలీజ్ అయింది. ఒకేసారి రెండు బర్త్డేలు బాలయ్య జరుపుకున్నట్లు ఫ్యాన్స్ పూనకాలతో ఊగిపోతున్నారు. అఖండ నిజంగా ఖండాంతరాలు దాటి జనాలను ఎంగేజ్ చేస్తుంది, ఎంటర్టైన్మెంట్ చేస్తుంది. అంటే ఒక్కసారిగా మనం ఆ టీజర్ చూస్తే కొత్త అంటే మైమర్చిపోయాం. అంటే ఇలాంటి టీజర్ ఇంత ఫ్రెష్ లుక్తో Balayya akhanda two teaser visuals చూస్తే అసలు నమ్మలేనంత కొత్తగా ఉన్నాయి. బాలకృష్ణ కొత్తగా కొత్త న్యూ లుక్తో చూసాం మనం. ఏంటంటే ఎన్టీఆర్ గారిని మనం పురాణ చిత్రాల్లో దానవీర శూరకర్ణ, దశకంఠుడు ఇలా ఆ రేంజ్ విజువల్స్ ఉంటాయి కదా, అలా ఉన్నాయండి. దాని గురించి మనతో పాటు ఎస్పి పవన్ గారు ఉన్నారు. ఆ టీజర్ గురించి ప్లస్ బాలయ్య గారి బర్త్డే గురించి విశేషాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
సార్ నమస్తే.
సార్ చెప్పండి, akhanda two twenty four అవర్స్లో టూ క్రోర్స్ వ్యూస్ దాటింది sir.
Two crores plus views దాటింది.
plus దాటింది అసలు.
ఇది నిజంగానే ఎన్బీకే ఫ్యాన్సే కాదండి, జనరల్గా మనకి అఖండ అనేది కేవలం మనకి ఫ్యాన్స్ వల్ల మాత్రమే హిట్ అయిన సినిమా కాదు.
జ అవును కాదు,
ఇది కంప్లీట్గా ఫ్యామిలీస్ కూడా. అంటే అఖండలో మీకు అండర్ కరెంట్గా ఒక శివతత్వం ఉంటుంది.
అవును
దాన్ని బట్టి చాలామంది చాలా సర్కిల్స్లో నేను చూసా, అఖండ చూసావా నువ్వు అంటే పెద్దవాళ్ళు అబౌవ్ సిక్స్టీ ఇయర్స్ ఉన్నవాళ్ళు ఒకసారి వెళ్ళి చూడు కంపల్సరీగా, don't miss it. అంటే మనకి ఇంతకుముందు ఒక దేవి సినిమా, లేకపోతే ఒక అమ్మవారి సినిమా, లేకపోతే ఒక శివుడి సినిమా, లేకపోతే ఒక విష్ణుమూర్తికి సంబంధించిన సినిమా ఎలా అయితే చూశారో సేమ్ అదే విధంగా అఖండాన్ని ఆదరించడం జరిగింది. It's a biggest and huge block బస్టర్గా నిలిచింది సినిమా. సో అందులోనూ ఎలిమెంట్స్, కమర్షియల్ ఎలిమెంట్స్ తోటి కూడుకున్న ఒక high and emotional as well as ఒక super natural super movie అండి.
అవును
Top of the levels, top of all levels. అది టాప్ ఆఫ్ లెవెల్స్లోనే చూడాలి ఆ సినిమా కూడా. మనం కూడా అంటే దాని లోపల చూడండి, షార్ట్ వైజ్ మనం తీసుకుంటే కంప్లీట్గా హిమాలయాస్లోనే మనకి కనపడుతుంది ఆ లొకేషన్.
కనిపిస్తుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుకుంటే అలాంటి లొకేషన్ మనం ఇంతవరకు అయితే ఎక్కడ చూడలేదు.
లైక్ అది మానస సరోవరేనా సార్?
దానికోసం కాదు, కాకపోవచ్చు.
కాదా?
ఎందుకనంటే మానస సరోవరం దానికి ఇంత క్రూ వెళ్ళటానికి మనకి అంత పర్మిషన్స్ కానీ అవి కానీ దొరకపోవచ్చు.
దొరకపో
అయితే బోయపాటి గారు దీని మీద చాలాసార్లు రెక్కీ చేశారు. లొకేషన్స్ రెక్కీ అంటాం కదా మనం, విజిట్స్ చేసుకొని ఎక్కడ తీస్తే బాగుంటుంది, చాలా ఇన్నోవేటివ్గా కావాలి ఆ లొకేషన్ ఇట్లా. అవి కొన్ని మీరు చూస్తే అక్కడ నడవడానికి కూడా కొంచెం ఇబ్బంది పడే విధంగా ఆ పర్వత శ్రేణి మనకి హిమాలయాస్ ఉంది.
ఇబ్బంది
అక్కడికి వెళ్ళి నిజంగా ఫస్ట్ క్రెడిట్ నిజంగా బోయపాటి గారికి ఇవ్వాలి. ఆ తర్వాత అరవై ఐదేళ్ల వయసులో ఆయన నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళ యువకుడిలాగా బాలకృష్ణ గారు ఫుల్ ఎనర్జీతోటి ఏమాత్రం తగ్గకుండా హిమాలయాస్లో కూడా అంత అంత మంచులో ఆ చలిలో మిగతా వాళ్ళ కాస్ట్యూమ్స్ కానీ అవి కానీ అబ్జర్వ్ చేయండి, పక్కన వాళ్ళందరూ కంప్లీట్లీ ఫుల్ ప్యాక్డ్ ఉంటారు.
ఉన్నారు. అవును, ఫిట్గా కనిపించాడు సార్. అవును
ఈయనొక్కడు మాత్రం జస్ట్ ఏదో నార్మల్ వేర్ తోటి అటైర్ తోటి ఉంటారు, ఎందుకంటే కంప్లీట్గా అఘోరా లుక్లో ఉన్నారు. ఇవి ఫస్ట్ డీటెయిలింగ్ పాయింట్స్ మనం డిస్కస్ చేయదలుచుకుంది. దాని తర్వాత ఆయన ఏజ్ కంప్లీట్గా అంటే అఖండ వన్లో అఘోరాకి ఇక్కడికి ఒక twenty years fifteen years difference కనిపిస్తుంది మనకి. ఎస్, మీ ఇది కూడా మీరు అబ్జర్వ్ చేస్తుంటారు.
అవును.
దీనిలో నాకు ఏమనిపిస్తుంది అంటే ఆ పాప చుట్టూ ఏదైతే ఫస్ట్ పార్ట్లో ఎమోషన్ అనేది క్యారీ చేశారో డైరెక్టర్ గారు, అదే క్యారీయింగ్ ఆ పాప పెద్ద అయిన తర్వాత ఆ అమ్మాయికి ఎదురయ్యే సమస్యలు లేకపోతే దాని మీద సెంట్రిక్ పాయింట్గా akhanda 2 అనేది ఉండబోతుంది అనేది కూడా కొంతమంది ప్రిడిక్ట్ చేస్తున్నారు. It is good, వినడానికి కూడా చాలా బాగుంది. అంటే పాప పెద్ద అయిన తర్వాత అంటే ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత ఏం జరుగుతుంది అనేది it's a sequel. అలాగే నా ఉద్దేశం ప్రకారం ప్రీక్వెల్ అండ్ సీక్వెల్ రెండు ఉంటాయి అఖండగా మారటానికి గల కారణాలు, యాజ్ వెల్ అఖండ వన్ తర్వాత జరిగే పరిణామాలు రెండు మిక్సప్ ఉంటాయి ఈ సినిమాలో అనిపిస్తుంది. అంటే టీజర్ తోటి ఇవన్నీ గెస్ చేయడం కష్టం. Out of our emotions we are talking about Akhanda.
ఇలాంటి క్యారెక్టర్ అంటే ఇంత బరువైన క్యారెక్టర్, ఆ లుక్ అంటే బాలకృష్ణ క్యారెక్టరైజేషన్ మీరు అఖండాలో చూశారు అంటే జానప పురాణ చిత్రాలలాగా ఆ లుక్ అనిపించిందే సార్ మీకు?
పౌరాణిక చిత్రాల్లో ఇప్పటికీ ఎవరినన్నా మనం మాట్లాడుకోదలుచుకుంటే ఫస్ట్ బాలకృష్ణ గారి పేరే వస్తుంది. పౌరాణికాల్లో చేయగలిగేది అప్పట్లో ఎన్టీ రామారావు గారు అయితే నెక్స్ట్ పౌరాణికాల్లో చేయగలిగేది బాలకృష్ణ గారు. జానపదాలు భైరవద్వీపం లాంటి సినిమాల్లో కూడా మనం చూసాం. అయితే అమాంగ్ ఆల్ అంటే it is not exactly, ఇదేంటంటే అండి ఒక ఒక ఫ్యాంటసీ మూవీ, సోషియో ఫ్యాంటసీస్ అనమాట ఇవన్నీ.
చూసి
ఎందుకంటే ఇవి పురాణేతిహాసాలు కాదు, ఒక డైరెక్టర్ మైండ్లో నుండి వచ్చిన స్టోరీ.
కాదు.
ఇలా ఇలా ఉంటే అఘోర కనుక ఇలా ఒక లైఫ్లోకి వస్తే, అఘోర లైఫ్లోకి వాళ్ళ సంబంధికులు, వాళ్ళ రిలేషన్స్, వాళ్ళ రిలేటివ్స్ కానీ వస్తే ఎలా ఉంటుందనే పాయింట్ నుండి బోయపాటి గారు అద్భుతంగా తీర్చిదిద్దిన సినిమా ఇది. ఇవన్నీ సోషియో ఫ్యాంటసీసే అని అంటాం మనం. ఈ సోషియో ఫ్యాంటసీస్ చూసేటప్పుడు చాలామంది నేను చూసింది ఏంటంటే వండర్ఫుల్ అన్నారు ఆ షార్ట్ చూసి, అంటే త్రిశూలం తిరిగే షార్ట్, అరే అద్భుతంగా ఉంది కదా, అదే కదా మనకు కావాల్సింది.
అవును,
సార్ యాక్చువల్గా మూవీ అంటే ఏంటి sir? It's an entertainment, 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 entertainment.
entertainment.
ఆ ఎంటర్టైన్మెంట్లోనే కొంచెం థ్రిల్ ఉంటుంది, ఒక ఎమోషన్ ఉంటుంది. అది చూసే వాళ్ళకి టాప్ ఆఫ్ the all కాబట్టి ఇలాంటి మూవీస్ మనం అదే దృష్టికోణంతో చూడాలి. ఎందుకంటే ఒక సూపర్ న్యాచురల్ పవర్స్లో చూడాలి మనం. అఘోరా ఆయనకు ఒక సూపర్ న్యాచురల్ ఉందనే మనకి ఫస్ట్ ఎపిసోడ్లో కూడా, ఫస్ట్ పార్ట్లో కూడా మనం చూసాం. సెకండ్ పార్ట్ కూడా ఆ సూపర్ న్యాచురాలిటీని దృష్టిలో పెట్టుకునే చూడడం. ఆ షార్ట్ డివిజన్ చూసారు కదా టీజరు, టీజర్ ఇలా ఉందని అంటే డెఫినెట్గా ట్రైలర్ అదిరిపోతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు, No doubt.
సందేహం లేదు.
దానితోనే నాకు తెలిసి మనకి ఆల్రెడీ దసరాకి ఇచ్చేశారు, release date కూడా ఇచ్చేశారు.
రిలీజ్ అవుతుంది.
ట్రైలర్ కూడా అత్యద్భుతంగా ఉండబోతుంది. ఈరోజు బాలకృష్ణ ఫ్యాన్స్ అందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే బాలకృష్ణ ఫ్యాన్స్ ఒకటే కాదండి, ఒక అఖండ విషయంలో మాత్రం ఫ్యామిలీ అందరూ కూడా, ఫ్యామిలీస్ అందరూ కూడా they are all waiting. ఎందుకంటే థియేటర్స్లో చూడాలి అని. ఎందుకంటే అఖండ అనేది అంత కనెక్ట్ అయింది ఫ్యామిలీస్కి. అప్పట్లో నేను చాలాసార్లు విన్నాను, మా రిలేటివ్స్లో కూడా చాలామంది అఖండ చూసావా బాగుంది అంటే వెళ్ళి చూడు అనే సినిమాలు ఈ మధ్యకాలంలో థియేటర్కి వెళ్ళి చూడు అని ఫోన్లలో చెప్పుకోవడం, మౌత్ పబ్లిసిటీ రావడం అనేది ఈ మధ్యకాలంలో నేను చూసింది అఖండకి.
థియేటర్కి వెళ్ళి ఫ్యామిలీతో సార్. అంటే మనం బాలయ్య ఈరోజు సిక్స్టీ ఫైవ్ ఫిఫ్త్ బర్త్డే సందర్భంగా ఆయన సిక్స్టీ ఫైవ్ ఇయర్స్లో చాలా వరకు సినిమాలోనే గడిపేశారు సార్. సినిమా సినిమా ఆయన లైఫ్ ఫిఫ్టీ ఇయర్స్ దాటిపోయింది.
అందుకనే ఆయనకి పద్మభూషణ్ వచ్చింది.
పద్మభూషణ్ వచ్చింది. సినిమాలు కూడా ఆయనకుంటే ఫ్యాషన్ టెక్ అంటే అఖండ తర్వాత మూడు హిట్లు వచ్చేసారు. అంటే నేటి తరం హీరోలకు బాలకృష్ణ గారి నుంచి ఏం నేర్చుకోవచ్చు అని చెప్తారు?
వీరసింహారెడ్డి అఖండ తర్వాత వచ్చిన సినిమాల్లో నేలకొండ భగవంత్ కేసరి, వీరసింహారెడ్డి అండ్ డాకు మహారాజ్ మూడు సినిమాలు మంచి బ్లాక్ బస్టర్స్.
నేలకొండ భగవత్ కేసరి, డాకు మహారాజ్.
అంటే వరుసగా నాలుగు సినిమాలు వచ్చాయి. akhanda 2 కూడా is going to make a good result, అందులో కూడా మంచి రిజల్ట్ వస్తుందంటే ఎలాంటి సందేహం లేదు.
అవును,
సో ఇందులో ఏంటంటేనండి చూడాల్సింది ఏంటంటే క్రమశిక్షణ. ఆయన ఒక లిమిటెడ్ డేస్ లోపల ఎలా చేసుకుంటూ వెళ్తున్నాడు, లిమిటెడ్ డేస్లో ఆ షూటింగ్ ఎలా కంప్లీట్ చేసుకోగలుగుతున్నారు.
లిమిటెడ్ డేస్లో కరెక్ట్.
మహా అయితే ఒక నాలుగైదు రోజులు అటు ఇటు అవుతుందేమో కానీ బాలకృష్ణ గారి మూవీస్లో ఎప్పుడూ ల్యాగ్స్ అనేవి ఉండవు. అనుకున్న టైంలో అనుకున్నట్టు చేసుకుంటూ వెళ్తారు. బడ్జెట్ కూడా ఇంత అనుకుంటే అంత కంట్రోల్డ్గా చేసుకుంటారు అని ఒక టాక్ అయితే ఉంది, నేను విన్నాను. సో నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అని అంటే, మొన్ననే కదా మనకి డాకు మహారాజ్ రిలీజ్ అయింది, సంక్రాంతి రోజునే కదా అని మళ్ళీ దసరాకు వస్తున్నారు. అంటే ఈ ఇయర్లో బాలకృష్ణ గారి రెండు సినిమాలు రిలీజ్ అవుతున్నట్లు లెక్క. ఇలా పెద్ద హీరో సినిమాలు కనుక రిలీజ్ అవుతే డెఫినెట్గా థియేటర్స్ అన్నీ సింగిల్ స్క్రీన్స్తో సహా కళకళలాడుతూ ఉంటాయి. కొంత మంచి రోజులు వస్తాయి ఇండస్ట్రీకి. ఒక ఇండస్ట్రీ హిట్గా నిలిస్తే ఎంత మంచిది ఇండస్ట్రీకి అనేది అందరికీ తెలిసిన విషయం, మనం మనకు కొత్తగా ఏం చెప్పక్కర్లా.
అవును, ఇండస్ట్రీకి ప్రభుత్వానికి పరోక్షంగా ప్రత్యక్షంగా చాలా ఇన్కమ్ ఉంటుంది.
డెఫినెట్గా చాలామంది బతుకుతారు, చాలామంది దాని మీద సినిమా మీద బతికే వాళ్ళు చాలామంది బతుకుతారు. సో అందరు హీరోస్ మాత్రం డెఫినెట్గా కనీసం రెండు సినిమాలు చేస్తే బాగుంటుంది, ఆయన నుండి అది నేర్చుకోగలిగితే బాగుంటుంది అనేది నా పాయింట్.
తప్పకుండా సార్, బాలకృష్ణ గారు ప్రతి బర్త్డేకి ఇలాంటి జనాలను అలరించే టీజర్ ఇవ్వాలని, మరిన్ని మంచి బర్త్డేలు జరుపుకోవాలని కోరుకుందాం సార్.
టీజరే కాదండి, బ్లాక్ బస్టర్స్ కూడా ఇవ్వాలి.
ఇవ్వాలి.
మనకి ఆ సంక్రాంతికి డాకు మహారాజ్ చూసాం. అండ్ రెండు మూడు సంవత్సరాల కిందట మనం అఖండ కూడా ఒక అద్భుతమైన విజయాన్ని చూసాం. వీరసింహారెడ్డి అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఆయనలో కొత్త ఉత్సాహం, ఆయనకి ఏజ్ పెరుగుతున్న కొద్దీ కొత్తగా ఉత్సాహంతో వేయటం అనేది నిజంగా ఇండస్ట్రీకి ఆహ్వానించదగ్గ విషయమే, welcome చెప్పాల్సిన విషయమే. సో ఈ this is going to be blockbuster అని మనం ఆశిద్దాము. Thank you very much for inviting.
Thank you sir.